అధికారంలో లేనప్పుడు ప్రవర్తించారు ఒకప్పుడు అధికారంలోకి వచ్చినా ప్రవర్తిస్తున్నారు ఇప్పుడే మనం పీతాని వీళ్ళందరూ చెప్తున్నారు శంకరయ్య నా నా జీవితంలో ఎప్పుడు నేను చూడలేదు ఇలాంటివన్నీ ఆ వ్యక్తి నేను సీఎంగా ఉన్నప్పుడు ఆ రోజు ఆ సైట్లో ఆ వ్యక్తి ఉన్నాడు తర్వాత నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అది నాకు ఐజీ ఉన్నాడు ఇంటెలిజెన్సు డీజీ ఉన్నాడు ఆ రోజు ఉన్నాడు ఇప్పుడు ఉన్నారు మార్నింగ్ లేస్తే సాక్షి పేపర్లో టీవీలో వివేకానందరెడ్డి గుండుపూట చనిపోయాడు ఈ మీరిట్టు ఆలోచి సరదీక్ష పాపం అది ఎవరికి పెద్ద తప్పు చేయలేదు అతను మంచోడు చనిపోయాడు అనిపి అందులో ఎలక్షన్లో బిజీగా ఉన్నాం నేను నేను కూడా అదే అనుకున్నాను మా ఐజీ ఇంటెలిజెన్స్ చెప్పలేదు సీఎంఓ చెప్పలేదు డీజీ చెప్పలేదు మార్నింగ్ అక్కడి నుంచి అతను బయలుదేరి వాళ్ళ ఫ్యామిలీ విషయం ఇది వాళ్ళ ఫ్యామిలీ విషయం గట్రా నేను ఎక్కువ పట్టించుకోలేదు సునీత గారు ఫోన్ చేసి కాదు పోస్ట్ మార్టం చేయాలి అని అడిగారు పోస్ట్ మార్టం చేయాలంటే నేనేమన్నానంటే చేయండి ఆ అమ్మాయితో మనకేముంది అలాగే తప్పు చేయలేదు కదా మీరు చేయండి అన్న పోస్ట్ మార్టం చేసినప్పుడు ఇది గుండెపోటు కాదు గొడ్డల పోటు మామూలుగా కాదు చేసింది బ్రెయిన్ కూడా బయట వచ్చింది అని వాళ్ళు ఆ రిపోర్ట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు అప్పుడు ఏంటి ఆ ఇంట్లో మొత్తం రువంతా బ్లడ్ ఆ బ్లడ్ అంతా కడిగారు బ్లడ్ మీద కూడా బ్లడ్ ఆ సా తర్వాత అధ్యక్ష బాధ బాధేస్తుంది ఇవన్నీ సాయంత్రానికి మాట మార్చేసి తండ్రి లేని బిడ్డ నేను ఒకే ఈ రోజుని కూడా అని చెప్పాడు ఏమనిపిస్తుంది అధ్యక్ష మనం బిజీగా ఒకసారి న్యాయం ధర్మం అనుకొని మనం కానీ ఏమారితే నిందలో ఏ విధంగా వేయగలుగుతారో ఒక ఎగ్జాంపుల్ ఇది ఆ మాటని నెక్స్ట్ డే మార్నింగ్ నా ఒక ఒకత్తి పెట్టి రక్త చరిత్ర దానివల్ల లాభం లాభం పొందారు పొలిటికల్గా మీరు చేయగలుగుతామా ఎవరినా ఈ అవసరం అడుగుతున్నా రాష్ట్ర ప్రజానికానికి కూడా బాధ్యత లేదా అని అడుగుతున్నా నేను ఎలాంటి గట్టినటువంటి నేరస్తులు కూడా మనం సపోర్ట్ చేసే పరిస్థితి వస్తే అలాంటి వాళ్ళు రాజకీయాలకు వస్తే రాజకీయాలు ఏం జరుగుతాయి అదే శంకర్ నేను చాలా మందితో పోరాడాను కానీ నేరస్తులతో నేను ఎప్పుడు కోడ పోరాడాల రాజకీయాలు నేరస్తుల్ని అసెంబ్లీలో ఎండగట్టాం భయపడిపోయేవాడు అలాంటిది ఇవన్నీ జరిగిన తర్వాత దిశ నిన్న శంకరయ్య అంటాడు ఎంత ధైర్యం ఉండాల ఆ దిశ నాకు నోటీస్ పంపించాడు డిఫర్మేషన్ ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడారు ఆదినారాయణ రెడ్డి తెలిపేశాడు ఆ రోజు బీటెక్ రవి అంటే ఎంత మళ్ళీ సిబిఐ లాంటి వ్యవస్థ ప్రీమియర్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి వాళ్ళ ఆఫీసర్ చేస్తే అతని మీద కేసు పెడితే హైకోర్టు పోయి యాంటీస్పెటరీ బెయిల్ తీసుకునే పరిస్థితి తర్వాత వాళ్ళు అరెస్ట్ చేయాలని అక్కడ పోతే కర్నూలుకు పోతే హాస్పిటల్లో అరెస్ట్ చేయలేని పరిస్థితి తిరిగి వెళ్ళిపోయాడు ఇవన్నీ ఎక్కడన్నా విన్నావా అధ్యక్ష నావలా కాదన్నాడు అంటే ఎక్కడికి పోయావు నాక అంటాడు శంకరయ్య ఆయన ఆ రోజు డ్యూటీలో ఉన్నాడా లేదా నువ్వు ఆ ఇంట్లో ఉన్నావా లేదా బాక్స్ తెచ్చారా లేదా బాక్స్ తెచ్చి నువ్వు పెట్టించావా లేదా నీ కళ్ళ ముద్ర పెట్టా నువ్వు పెట్టించావా లేదా అది వేరే నీ కళ్ళ ముద్ర పెట్టావా లేదా నీ డ్యూటీ ఏంటి సీన్ ఆఫ్ ఎఫెన్స్ ఫస్ట్ ఎవరు ప్రొటెక్ట్ చేయాలి కన్సన్స్టేషన్ ఆఫీసర్ యాజ్ టు ప్రొటెక్ట్ ఎందుకు ప్రొటెక్ట్ చేయాలని అడుగుతున్నా నేను చీఫ్ మినిస్టర్ ఆరో చీఫ్ మినిస్టర్ ఈరోజు చీఫ్ మినిస్టర్ అడుగుతున్నా సమాధానం చెప్పమంటున్నా అంటే ఈ రోజు నువ్వు క్రిమినల్స్ తో కలిసిపోయి నువ్వు నాకే నోటీస్ పంపించే పరిస్థితికి వచ్చావంటే వాట్ ఈస్ హ్యాపెనింగ్ ఇన్ దిస్ కంట్రీ అధ్యక్ష ఎక్కడన్నా చూసారా అని అడుగుతున్నాం మిమ్మల్ని ఇట్ నాట్ ఎ స్మాల్ ఇష్యూ ఇట్ ఈస్ ఇన్వెస్టిగేషన్ సిబిఐలో ఉంది కాబట్టి ఇవన్నీ కూడా సీబీఐ కూడా కాంగ్రెస్ తీసుకోవాల్సిన అవసరం ఉంది లేకపోతే లా అండ్ ఆర్డర్ మనం మెయింటైన్ చేయలేము ఇది అయింది అదృశ్య ఎంత ఇదంటే నేరుగా గుర్చు గుంటూరు మిర్చి ఆడిపోయి ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం తెనాలి టుబాకో తెనాలి కాదు మన పొదులికెళ్ళి సార్ ఒక ఎంత భయంకరంగా అంటే అమరావతి ఆడబిడ్డలందరూ అది అమరావతి వ్యభిచార గృహం అని చెప్పి మాట్లాడారు ఈజ్ ఇట్ నాట్ క్యారెక్టర్ అసాసినేషన్ ఈజ్ ఇట్ నాట్ ప్రమోకింగ్ ది సెంటిమెంట్స్ ఆఫ్ ఉమెన్ మెన్ యు డోంట్ హెవ్ ఎనీ రెస్పాన్సిబిలిటీ ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రభుత్వం ఉపేక్షించాల అలాంటివి చేసి మళ్ళా తిరిగి వాళ్ళ మీద వాళ్ళు వేస్తాను ఇంకొక పక్క అధ్యక్ష ఆరో సింగ్ నేనే మారంటే మా పోలీసులు కూడా ఏమారారు వెళ్తున్నారు నేను ఒకటే చెప్పాను అధ్యక్ష ఎక్కడ ఇవ్వాలంటే అక్కడికి వెళ్ళండి మీరు మీటింగ్ పెట్టుకుంటారా మీటింగ్ పెట్టుకోండి పర్మిషన్ ఇస్తాం మీరు చెప్పండి మేము చెప్తాం పరామర్శిస్తారా పరామర్శించడానికి వెళ్ళండి పోరాటానికి కాదు నేను ఎప్పుడో ఒకటే చెప్పాను మీరు పర్పస్ చెప్పండి పోలీసులు ప్రొటెక్షన్ ఇస్తారు మీరు పర్పస్ చెప్పకుండా ప్రతి ఒక్కదానికి రోడ్డు మీద కొన్ని వేల వెహికల్స్ వేసుకొని మేము యుద్ధానికి వెళ్ళిపోతామంటే కుదరదని వీళ్ళు చెప్పారు అధ్యక్ష వెళ్ళారు వెళితే అధ్యక్ష వాళ్ళు వాళ్ళు ఎక్కి వాళ్ళ మనుషులు ఎక్కి వాళ్ళ కారు కిందనే ఒకరు పడిపోయారు కనీసం అడుగుతున్న మీకు కూడా ఒక ఐదు ఉండాలి రేపటి నుంచి మన కారు కింద ఎవరైనా పడితే మనం ఏం చేస్తాం చట్టం ఏం చెప్తుంది మన బాధ్యత ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళాలి అతన్ని ప్రాణాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయాలి మీరు ప్రయత్నం చేయకపోతే అది తప్పు ఆ కారు డ్రైవరే కాదు కారులో కూర్చున్నాడు కూడా ఎవరు అధ్యక్ష ప్రభుత్వ డ్రైవర్ ప్రభుత్వ డ్రైవర్ డ్రైవ్ చేస్తాడు అతను అక్కడ చనిపోతారు పక్కన పొదాల్లోకి లాగి పారేస్తారు లాగి పారేసి మళ్ళీ అధ్యక్ష ఎంత ధైర్యం ఉండాలి అధ్యక్ష ఆయన భార్యని మ్యాన్యు చేసి మానిపులేట్ చేసి నా బా నా భర్త ఎక్కడ చనిపోలేదు అంబులెన్స్లు ఎక్కించుకుపోయి పోలీసులు చెప్పేశా మా ఎస్పీ పాప ఆయన తెలియకుండా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ చూసి ఆ కారులో ఈ యాక్సిడెంట్ జరగలేదని చెప్పే పరిస్థితికి వచ్చారు అంటే వాట్ ఇట్ ఇండికేట్స్ అధ్యక్ష అంటే ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఇదే కాదు మొన్నైతే బంగారుపాలెం నేను నాలుగు రూపాయలు ఇస్తానని చెప్పాను చరిత్రలో ఫస్ట్ టైం కేజీకి నాలుగు రూపాయలు క్వింటాల్కు నాలుగు వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చా దేశం నూట తొంభై ఆరు కోట్లు పే చేశా నేను అది ఇస్తే అక్కడ పోయి బలవంతంగా రైతుల మాడికాయలు తీసుకొచ్చి రోడ్డు మీద తొక్కిచ్చే పరిస్థితికి వచ్చా బంగారుపాలెం ఫోటో వీడియో తీసుకొచ్చి నెల్లూరు లేచుకునే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా ఆలోచించినప్పుడు దేశం నాకు అనిపిస్తుంది ఏ విధంగా హ్యాండిల్ చేయాలి అదే ఒక రౌడీ చేసే వదిలిపెడతాం మనం రోడ్డు మీద కావాలని చేసి వదిలిపెడతామా దానికి కావాల్సినంత రాజకీయ ముసుగు వేసుకున్నారు ఆ ముసుగుతో ఇవన్నీ చేస్తున్నారు మనం కూడా చైతన్యం తీసుకొచ్చి తీసి లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉందని కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడికి గుజరప్రదేశ